Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒక ఊరిలో మిసెస్ రియా అనే మంచి ఆవిడా ఉండేది. ఆమె ఇంటి వెనుక భాగంలో ఒక పెద్ద గార్డెన్ ఉండేది. ఆ గార్డెన్లో రకరకాల కూరగాయలు, పండ్లు, పూలు ఉన్నాయి. ఆ తోటలో రెండు ముద్దుగా ఉండే కుక్క పిల్లలు ఉన్నాయి. వాటి పేర్లు బౌ మరియు వావ్. బౌ, వావ్ మంచి సోదరులు, బౌ అన్నయ్య, వావ్ చెల్లి. బౌకు చాలా సరదా. అతనికి ఎక్కువగా నచ్చేది తోటలో ఎగిరే Butterflies వెంట పరుగెత్తడం. వావ్ కూడా బౌతో కలిసి ఆడడం, Butterflies వెంట పరిగెత్తడం చాలా చేసేది. ఒకరోజు ఉదయం మిసెస్ రియా వెళ్ళిన తర్వాత బౌ ఇలా అన్నాడు. వావ్! నీవు సిద్ధమా? మనం ఈరోజు ఒక పెద్ద రేసు పెట్టుకుందాం. వావ్ ఉత్సాహంతో అంగీకరించింది. ఓహో! నేను నిన్నటి కంటే వేగంగా పరుగు తీయగలుగుతాను బౌ. ఇద్దరూ ఒకేసారి పరుగెత్తారు. గడ్డి మీద తిరుగుతూ, అటూ ఇటూ పరిగెత్తుతూ వాళ్ళు పూర్తిగా ఆనందంలో ఉన్నారు. అయితే వాళ్ళు పరుగులు తీస్తూ తిరుగుతూ వారు మిస్సెస్ రియా నాటిన కూరగాయల తోటలోకి ప్రవేశించేశారు. కాకపోతే వాళ్ళు అది గమనించుకోలేదు. తమ అల్లరితో అటూ ఇటు తరుముకుంటూ పరుగులు తీశారు. కూరగాయలు అన్నీ పాడైపోయాయి. ఇంతలో మిస్సెస్ రియా వచ్చారు. ఆమె ముఖంలో బాధ స్పష్టంగా కనిపించింది. చూస్తూ మౌనంగా నిలబడ్డారు. బో ఆగిపోయాడు. అతనికి తప్పు జరిగిన సంగతి అర్థమైంది. వావ్ కూడా తలదించుకుంది. బౌ మెల్లగా మిస్సెస్ రియా దగ్గరికి వెళ్ళింది. అతని కళ్లలో నిజంగా పశ్చాత్తాపం కనిపించింది. మిస్సెస్ రియా నవ్వుతూ బౌ వైపు చూసింది. పాపం బౌ, నీవు నిజంగా మంచివాడివి. కూరగాయలకేమైనా జరిగిందేమో అనే కాని నీవు ఆడుకోవడం నన్ను బాధించదు. నీకు సరదా కావాలి కదా అని అన్నారు. రియా ఇంకా బో ఆనందంగా నవ్వుకున్నారు. అప్పుడు వావ్ కూడా మెల్లగా వచ్చింది. ఆమె కూడా తన తోకని ఊపుతూ మిస్సెస్ రియాను పట్టుకుంది. మిస్సెస్ రియా నవ్వుతూ చెప్పింది. ఓహో! నా పిల్లలు చాలా ముద్దుగా ఉన్నారు. ఇక నుండి మీరు తోటలో ఆడవచ్చు. కాని కూరగాయల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. సరేనా అని అన్నది. బౌ, వావ్ ఇద్దరూ ఊహా అంటూ కూతులు వేశారు. ఆ రోజు సాయంత్రం మిస్సెస్ రియా వారికి చిన్న చిన్న బిస్కెట్లు కూడా ఇచ్చింది. వాళ్లు తిన్నారు. అప్పటినుండి బౌ, వావ్ ఆడే ముందు చూసుకుని ఆడటం నేర్చుకున్నారు. ఇక మిస్సెస్ రియా తోట భద్రంగా ఉండేది. బౌ, వావ్ కూడా సంతోషంగా ఉండేవారు. నీతి: ఆడటం సరదాగా ఉండాలి కాని మనం ఇతరులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా ఉండాలి. తప్పు జరిగితే మన్నించమని చెప్పగలగడం గొప్ప విషయం.